ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇక్కడ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠ నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే మనం ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారని మనకు తెలుసు. అయితే ఇప్పుడు మనం నక్షత్రాల వారీగా ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది, శతభిషం నక్షత్ర జాతకులకు ఎలా ఉంటుంది, అలాగే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఒక్కొక్క నక్షత్రం గురించి వాళ్ళకి సెప్టెంబర్ నెలలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఒక్కొక్క నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ నెలలో ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ధనిష్ట నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ నెల అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఎలాంటి పరిస్థితులైనా కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీ యొక్క స్టేటస్ బాగా పెరుగుతుంది. సంఘంలో మీకంటూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీ ఉద్యోగంలో మంచి ఉన్నతి కలుగుతుంది. ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అవన్నీ కలుగుతాయి. కొత్త బాధ్యతలు మీకు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో కూడా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు అనుకున్న టైంకి అనుకున్న విధంగా మీరు మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే దానివల్ల ఏంటంటే మీ పై అధికారుల్లో మీ పట్ల మాకు మంచి గౌరవభావం కూడా ఏర్పడడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. అలాగే ఆధ్యాత్మిక సంబంధమైన పనులు కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, మేధావుల యొక్క పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల ఖచ్చితంగా కూడా మీ భవిష్యత్తుకు ఒక మంచి సహాయం, అంటే మీ భవిష్యత్తుకి వాళ్ళ పరిచయాలు మీకు ఎంతగానో దోహదం చేస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళతో పరిచయాల వల్ల ఖచ్చితంగా కూడా మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటారు, మీ అనుభవాన్ని ఇంప్రూవ్ చేసుకుంటారు. అలాగే మీకు కావాల్సిన అనుభవాన్ని గడించి ఆ ప్రకారంగా కూడా మీరు మంచి అభివృద్ధిని సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే ధనిష్ట నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ నెలలో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక శతభిష నక్షత్ర జాతకులకి కూడా ఈ నెలలో చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా కూడా మీకు అన్నీ చాలా వరకు ఎక్కువ శాతం మీకు శుభకార్యాలే, శుభ పనులే జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు మీ కార్యక్రమాల్లో ఇష్టపూర్వకమైన కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. చాలా ఆనందంగా సంతోషంగా గడుపుతారు. మీకు నచ్చిన ఫుడ్ తింటారు. నచ్చినట్టుగా ఈ నెలంతా కూడా వ్యవహరిస్తారన్న విషయాన్ని గమనించాలి. బంధువులతో ఫ్రెండ్స్తో కూడా విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఇతరులతో మీ యొక్క సంబంధ బాంధవ్యాలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. రిలేషన్స్ బాగుంటాయి. అలాగే కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ స్త్రీలతో పరిచయాలు ఏర్పడి వాళ్ళ ద్వారా మీకు ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, శారీరకంగా కానీ మంచి లాభం కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అంటే స్త్రీల వల్ల ధనలాభం కలుగుతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. స్త్రీల వల్ల కూడా మీకు సుఖ సంతోషాలు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు ఖచ్చితంగా కూడా ఒక ఆలోచన చేస్తారు. ఈ నెలలో వారి యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు మీరు తీసుకుంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తల్లిగారికి అవసరమైన అన్ని పనులు చేస్తారు. వారి ఆరోగ్య విషయంలో కానీ, వారు బతకడానికి కానీ అన్ని పనులు కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ నెల అంతా కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే నూతన వస్త్రాలు మీకు రావడానికి, నూతన వస్త్రాలు కొనుగోలు చేయడానికి, అలాగే మంచి మంచి వస్త్రాలు మీకు నచ్చిన మీరు మెచ్చిన వస్తువుల్ని మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు మీకు బహుమతిగా ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ నెలలో కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. అందులో ఎలాంటి సందేహం లేదు. దీర్ఘకాలికంగా మీరు ఎదురు చూస్తున్న సమస్యల గురించి ఏదైనా శుభవార్తలు ఖచ్చితంగా మీకు వినిపిస్తాయి. దాంతో మీరు చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే బంధువులతో కానీ, మిత్రులతో కానీ, స్నేహితులతో కానీ కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. గొడవల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకండి. వాళ్ళు అవతల వాళ్ళు ఒకవేళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా ముందుకెళ్ళండి. మౌనం పాటించండి. సాధ్యమైనంత వరకు గొడవలకి దూరంగా ఉండండి. ఆరోగ్య విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలు అవి మిమ్మల్ని వేధించడానికి, జీర్ణ సంబంధమైన సమస్యలు కానీ, కీళ్ళకు సంబంధించిన సమస్యలు కానీ వేధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటి పట్ల మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి కూడా ఈ నెల చాలా వరకు యోగిస్తుంది, చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆ విజయవంతంగా పూర్తి చేయటమే కాదు, ఆ పనుల్లో కూడా వాళ్ళు మంచి సత్ఫలితాలను పొందుతారు, మంచి లాభాలను ఆర్జిస్తారు. అలాగే వ్యాపారస్తులు కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడికి అత్యద్భుతమైన లాభాలు వస్తాయి. దాంతో వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపార అభివృద్ధిని కూడా వాళ్ళు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులను కూడా మీరు కొనుగోలు చేసుకోవడానికి, సేకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త కొత్త స్త్రీల యొక్క పరిచయాలు కూడా ఏర్పడతాయి. వాళ్ళతో మీ యొక్క సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. ఇద్దరి మధ్య కూడా బాండింగ్ పెరుగుతుంది. ఇద్దరి మధ్య కూడా బాండింగ్ పెరిగేది ఒక కొత్త రిలేషన్కి నాంది పలుకుతుంది అన్న విషయాన్ని గమనించాలి. మీకు నచ్చిన ఫుడ్ని తీసుకుంటారు, మీకు నచ్చిన నిద్రా సుఖాన్ని కూడా అనుభవిస్తారు. చాలా జాలీగా, చాలా హ్యాపీగా గడపడానికి అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చాలా కాలంగా దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలకి పరిష్కారానికి సంబంధించిన శుభవార్తలను కూడా మీరు ఈ నెలలో వినటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యమైన శుభకార్యాల్లో కూడా ఈ నెలలో మీరు పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా మీరు పాలు పంచుకుని చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులందరికీ కూడా సెప్టెంబర్ నెల అంతా చాలా వరకు యోగిస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇవన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరును బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితి బాగుండి జరుగుతున్న దశాంతర దశలు బాగుంటే ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా 100కి 100 పాళ్ళు జరుగుతాయి. ఒకవేళ మీరు మీ వ్యక్తిగత జాతకంలో దశాంతర దశలు బాగోకుండా, గ్రహస్థితి బాగోకుండా ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన ఫలితాల్లో కొంచెం దాని యొక్క పర్సంటేజ్ తగ్గడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని తప్పనిసరిగా సుశిక్షితులైన పండితుల చేత పరిశీలన చేయించుకోవడం అనేది చాలా వరకు ముఖ్యం అవుతుంది. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెలలో అనుకూలించే దినాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే సెప్టెంబర్ 2, సెప్టెంబర్ 10, 12, 16, 21, 27, 30 ఈ తేదీలన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటాయి. ఆయా తేదీల్లో వారు వారికి అనుకూలమైన పనులన్నీ కూడా ప్రారంభించుకోవచ్చు, అలాగే శ్రీకారం చుట్టవచ్చు. అయితే ఆయా తేదీలో వర్జితుల ముహూర్తాలు మినహాయించుకుని పంచకరహితంగా చూసుకుని ముహూర్తం పెట్టించుకుని పంచకరహితంగా చూసుకుని మీరు మీ కార్యక్రమాలు చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక 5, 7, 14, 19, 23, 25 తేదీలు అనేవి మీకు అంత అనుకూలంగా లేవు. అందువల్ల ఆయా తేదీల్లో ఎలాంటి కొత్త కార్యక్రమాలు కానీ కొత్త ప్రాజెక్టులు కానీ ప్రారంభించకపోవటమే మంచిది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో కనుక మీరు ప్రారంభించాలనుకుంటే పండితుల యొక్క సహాయ సహకారాల మేరకు, వారి యొక్క సూచనల మేరకు మీరు ఆ కార్యక్రమాలన్నీ కూడా మీరు ప్రారంభించుకోవటం మంచిది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.